యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
కృపా కనికరం కలిగిన జీవం కలిగిన యేసు అతి పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృప ఎంత మన జీవితాల్లో ఉంటుందో కొన్ని మార్లు మన జీవితాల్లో ఆ కృపకి తగ్గట్టు మనం జీవించకుండా మన జీవితాల్లో మనం తక్కువ అంచనా వేసుకొని జీవిస్తుంటాం. కానీ మన జీవితాల్లో యెహోవా మన తోడై ఉండి మనల్ని ఆశీర్వదించే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు, శాంతి గారు, వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ఎంతగానో బలపరుస్తూ ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి రాజశేఖర్ గారిని, శాంతి గారిని, అదేవిధంగా వారిద్దరు బిడ్డలు దేవుడిచ్చిన గొప్ప బహుమానం, గొప్ప ఆశీర్వాదం కీర్తన గారిని, అభిషక్తి గారు, ఈ కుటుంబం అంతటి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రవ్వా మా ప్రియులు, మా ఆప్తులు, మా కుటుంబ సభ్యులు రాజశేఖర్ గారిని, శాంతి గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు గొప్ప బహుమానం, ఆశీర్వాదం కీర్తన గారిని, అభిషక్త గారిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. మీ కృప ఈ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండులాగున మీరు తోడై ఉండి సహాయపడమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మీరు చేస్తున్న ప్రతి పనిలో మీరు తోడై ఉండి వారి చేతి ప్రతి పనిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచర్య ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పని అన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం పదహారో అధ్యాయం పదిహేనో వచనం. ఆజ్ఞ ఆజ్ఞను మీరు జ్ఞాపకము చేసుకొనవలెనని పేతురు గారు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం రెండో వచనం. ప్రభువా సూక్తి, మనకు కృప ఎక్కువగా ఉన్న కొలది మన గురించి తక్కువగా ఆలోచిస్తాం. ఎందుకంటే కాంతి మలినాన్ని బయలుపరిచినట్లు కృప మన అపవిత్రతను బయలుపరుస్తుంది. The more grace we have, the less we shall think of ourselves. For grace like light reveals our impurity. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని ప్రవ్వా ఈ కుటుంబాన్ని మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారిని, శాంతి గారిని, వారిద్దరు బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానం ఫలించులాగిన సహాయపడమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
అన్యాయంలో కూడా మనల్ని చూచే దేవుడు నెంబర్ వన్. నెంబర్ టూ, కోరిక మన హృదయంలో కోరుకున్నప్పుడు మన కోరికను చూచే దేవుడు నెంబర్ టూ. నెంబర్ త్రీ, అనారోగ్యం గుండి సీక్రెట్ బిలీవర్. ఏంటండి? అనారోగ్యం గుండి రహస్య రహస్యంగా పోనీ రహస్య విశ్వాసము, పోనీ కరెక్ట్ చెప్పాలంటే రహస్య విశ్వాసమును కూడా చూచే దేవుడు. ఇవేం చేసింది? ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు. పన్నెండు సంవత్సరాలు ఆమె రక్తస్రావంతో బాధపడుతూ బాధపడుతూ బాధపడుతుంది. అక్కడ మీరు చదవండి ఎంతమంది దగ్గరికి వెళ్ళిందో కాదు, చదవండమ్మా.
అప్పుడు పన్నెండేండ్ల నుండి రక్తస్రావరోగం గల యొక స్త్రీ ఎవనిచేతను స్వస్థతనొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
అది చూడండి, ఇక్కడ కొంచెం ఆధ్యాత్మిక సత్యం చెప్తాను చూడండి. పన్నెండు సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు? పన్నెండు సంవత్సరాలు రక్తస్రావం ఉండి అందరిని విజిట్ చేసింది సిస్టర్ గారు. అంటే హోమియోపతి, అలోపతి, ఆపతి, ఈపతి అన్ని పతులు అయిపోయాయి అన్నమాట. ప్రతి డాక్టర్ ఆమె వెళ్ళని ఆమె వెళ్ళని ఏ డాక్టర్ ఉండి ఉండదు, ఆమె చెయ్యని ఏ పని ఉండి ఉండదు, ఆమె ట్రై చేయని ఏ మందు కానీ ఏ క్రీమ్ కానీ ఏది ఉండి ఉండదు. పోనీ ఒక ఇయర్ రెండు ఇయర్ అంటే మనం అనుకోవచ్చు, పన్నెండు సంవత్సరాలు ఎంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది చూ ఆలోచించండి. పన్నెండు సంవత్సరాలు. I come from the medical background sisters, మీరు ఆలోచించండి. Twelve years of bleeding is inconvenient, impossible, irritable issue. You cannot go anywhere, you cannot sit, you cannot stand, you cannot be a part of the family. మీరు కుటుంబంలో పాల్గొనలేరు, కూర్చోలేరు, లెగలేరు, పండుకోలేరు. అసలు this is one of the most annoying, లేకపోతే ఎంతో చిరాకు కలిగిన వ్యాధి. అందరి దగ్గరికి వెళ్ళి ఉంటుంది. అయ్యా ఒక సంవత్సరం, రెండు సంవత్సరం, మూడు సంవత్సరాలు నేను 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 నాకు ఏదో ఒకటి చేయండి, బ్రతిమలాడి ఉంటుంది. ఇంకో దగ్గర ఉంది, ఇంకొక దాంట్లో ఉంది, ఆమెకున్నదంతా ఖర్చు పెట్టింది. అయినా అది మన జీవితాల్లో కూడా మనం ఏం చేస్తామంటే, మనకేదన్నా బాధ, కష్టం, నష్టం వచ్చినప్పుడు ఫస్ట్ చెప్పండి ఫ్యామిలీ డాక్టర్. అంటే డాక్టర్స్ ఎవరన్నా అంటే తప్పు అని కాదు, నేను చెప్తాను, మిమ్మల్ని కూడా సపోర్ట్ చేసి చెప్తాను. చెప్పండి, ఫస్ట్ ఎక్కడ పరిగెడతాం? అంతే. ఆ డాక్టర్ మందులు రాసి, ఎక్స్రేలు రాసి, అది రాసి, ఇది రాసి అన్నీ చేసిన తర్వాత అయిపోతుంది. కొన్ని రోజులు మందులు వేసుకున్న తర్వాత మళ్ళీ అనగానే అరే మళ్ళీ ఎందుకు నేను ఇంకా బాగాలేదు, మళ్ళీ మళ్ళీ వెళ్తాం. హే ఈ డాక్టర్ బాగాలేదు, రేటింగ్ ఈ మధ్యన ఏం చూస్తున్నారు, రేటింగ్స్ చూస్తున్నారు. ఏ రేటింగ్ బాగాలేదు, చేయి బాగాలేనట్టు, తెలియనట్టు వేరే డాక్టర్. ఒక వారం ఒక వారం బాగాలేదు. హే దిల్సుఖ్నగర్లో బాగాలేడు, వనస్థలిపురంలో బాగున్నాడు మంచి డాక్టర్. అక్కడ కూడా బాగాలేదు, సైనిక్పురి ఇంకా బాగుంటాడు. అన్నీ అయిపోతుంది. అన్నీ ట్రై చేసిన తర్వాత అప్పుడు వస్తాం, స్పర్జన్ అన్నా, భక్త్ సింగ్ అన్న, ప్రార్థన చేయండి అన్న.
ప్రేయర్ చేయండి అన్న, ఇది తగ్గుతాం లేదు, ఈ బాధ పోవటం లేదు, ఈ నొప్పి పోవటం లేదు. అమ్మ జాగ్రత్త వినాలి, మీరు కూడా నేర్చుకోవాలి. ఏది మన మన జీవితంలో ఏది కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు వచ్చినప్పుడు the first place where you have to run is to the feet of Jesus. Hallelujah. దేవుని పాద సన్నిధి దగ్గర, దేవుని సన్నిధిలో మొట్టమొదటి మొరపెట్టి ఆయన చిత్తం కనుక్కోవాలి. ఆయన పరమ వైద్యుడు, ఆయన గాయములు కట్టే దేవుడు, శాంతి సమాధానం ఇచ్చే దేవుడు. మనం ఎప్పుడైతే ఆయన సన్నిధిలోకి మనం వెళ్తామో దేవుడే బయలుపరిచి నడిపిస్తాడు, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలి అని. దాన్ని ఇంకో కాంట్రరీ, మనం వెళ్ళినా కూడా డిలే అవుతుంది, డిలే అవుతుంది. ఇప్పుడు ఈమె పన్నెండు సంవత్సరాలు ఎంత కష్టపడి, ఇందాక ఒక చెల్లి ఫోన్ చేసింది, చెల్లి ఫోన్ చేసి వాళ్ళ బర్త్డే బర్త్డే ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్న చెల్లి అంటుంది, అన్న సెవెన్ ఇయర్స్ అయిందన్న నాకు వివాహం అయ్యి పిల్లలు. నేను అన్న, అమ్మ definitely God will bless you, definitely God will bless you. ఈ వెయిటింగ్ పీరియడ్లో దేవుడు అనేక పాఠాలు నేర్పుతూ ఉంటాడు. భార్య నుంచి తల్లిగా ఏ రీతిగా కావాలి, తర్వాత భర్త నుంచి తండ్రిగా ఏ రీతిగా కావాలి. ఆ పాప చెప్పాను నేను, ఫైనాన్సెస్ కానీ, హోమ్ కానీ, లేకపోతే ఈ ప్రిపరేషన్, it takes time. ఈ ట్రాన్సిషన్ కొంతమంది ఇమ్మీడియట్గా అయిపోతారు, అల్లాడిపోతారు, ఏం చేయాలో తెలియక, ఇది ఎలా పెంచాలో తెలియక. ఇప్పుడు డిలే, ఇంకో మాట చెప్తాను చెల్లెళ్ళు తమ్ముళ్ళు, మీకు డిలే అవుతుంది అని అనగా, మీకు డిలే అవుతుంది అనగా it is a blessing. ఎలాగన్నా అంటే you are preparing to be a mother, you are preparing to be a father. గబుక్కున వచ్చేస్తే దేవుని దీవెనిస్తే దేవుని స్తోత్రం, దాన్ని మనం ఏం నేనేం అంటలేదు. మీకు డిలే అవుతుందంటే ఆలస్యంలో కూడా దేవుడు మేలు దాగి ఉంచున్నాడు. హల్లెలూయా. ఆలస్యం ఆలస్యంలో కూడా దేవుడు God has a plan and a purpose. ఇంకో మాట చెప్తాను, మీకు లేట్ అయింది అంటే ఎంత ప్రార్థన చేస్తూ ఉంటారు మీరు? ప్రార్థన చేయగా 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 దేవుడు ఆమెన్ అంటాడు అంతే. అంటే మీ కుమార్తె కానీ కుమారుడు గురించి ప్రార్థించి they prayed over కొన్ని ఇయర్స్ అన్నమాట. ఇప్పుడు సమూయేలు వలె అక్కడ రాయబడలేదు, ఎంత ప్రార్థన చేసింది, కన్నీటి ప్రార్థన. ప్రీస్ట్ కూడా మిస్అండర్స్టాండ్ చేసేసుకున్నాడు, ఈమెమో తాగేసి వచ్చేసినట్టుంది కదా అంటే అక్కడ రాయబడలేదు. కానీ ఎంత ఎడతెగక ప్రార్థన చేస్తే రాజులను అభిషేకించే, అది రాజులను అభిషేకించే ప్రవక్తని దేవుడు ఆ హన్నా గర్భాన్ని ఇచ్చాడు. ఎంత ఎంత మంచి మాట. అమ్మ, మీ జీవితంలో డిలే అయిందంటే God has a plan and a purpose. ప్రార్థించి ప్రార్థించి ప్రార్థించగా కుమారును కుమార్తెను దేవుడిస్తే they will be on fire for God. ఇక్కడ మనం చూసినట్లయితే పన్నెండు సంవత్సరాలు, ఇంకో మాట చెప్తాను చూడండి, పన్నెండు సంవత్సరాలు ఉంది. జక్కయ్య యేసు ప్రభు వస్తున్నాడని తెలుసుకొని పైకి ఎక్కాడు. ఇక్కడ లేదా యేసు ప్రభు వారు వస్తున్నారని ఈమె కిందుంది, కిందుంది. జనసమూహం చదువమ్మా, జనసమూహము
అప్పుడు పన్నెండేండ్ల నుండి రక్తస్రావరోగం గల యొక స్త్రీ ఎవనిచేతను స్వస్థతనొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను.
ఎలాగొచ్చుంటుంది వెనకాల.
ఆలోచించండి, ఎంత ఎంత విచారకరం చూసారా? అది పడే వాళ్ళకే తెలుస్తుంది. మనం వాక్యం చెప్పేస్తున్నాం, మనం చదువుతున్నాం, అది వేరే విషయం. కానీ ఆమెకి పన్నెండు సంవ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అంటే ఒక మాట అండి, పన్నెండు సంవత్సరాల నుంచి వస్తుంది. అంత జన సమూహములో నడుచుకుంటూ వచ్చి ఉంటుందా? ఎవరైనా తెచ్చి ఉంటారా? She might have dragged herself she might have dragged herself. జక్కేమో పైకి ఎక్కాడు, ఈమె పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో ఉన్న స్త్రీ ఆ వ్యాధితో she is pushing herself, she is dragging. నేను అనుకుంటున్నాను, నేను ఈ నోట్స్ రాసేటప్పుడు నేను అనుకున్నాను, ఎంతమంది ఆమెను తిరస్కరించి ఉంటారు, ఎంతమంది హే ఆగండి ఆగండి అని ఉంటారు, ఎంతమంది తోసివేసి ఉంటారు, ఎంతమంది ఆపేసి ఉంటారు, ఎంతమంది తొక్కుంటారు. అటువంటి కష్ట నష్టాలు ఇరుకులు ఇబ్బందుల్లో కూడా ఆమె ఏం చేసింది? ఆమె నేను వచ్చి ఆయన, ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు చెప్పండి, ఏం పట్టుకుని వస్త్రపు చెంగు అంటే ఇది కాదు.
అంచు.
యేసు ప్రభు వారు అప్పుడు వేసుకున్న దినాల్లో వేసుకున్న బట్టల అంగీకి ఇదిగోండి ఇలాగ టాజల్స్ అంటారు వీటిని. ఇది ముట్టుకుంది, ఇది ముట్టుకోలేదు, వస్త్రపు టాజల్.
చెంగు.
యేసు ప్రభు వారు వేసుకున్నప్పుడు ఇలాంటి ఇలాంటి అంగి వేసుకునేవారు అప్పుడు ఆ దినాల్లో. ఆ శతాధిపతి the priest వేసుకునేవారు పాత నిబంధన గ్రంథంలో. సేమ్ ఇలాగే ఆ అంగీకి స్టోన్స్ ఉన్న అంగి, దాని కింద ఇలా టాజల్స్ ఉండేవి. అది ముట్టుకుంది అన్నమాట. అది ముట్టుకుంది. అది ముట్టుకున్న క్లాత్ ముట్టుకుంటమే, మొత్తం క్లాత్ ముట్టుకుంటమే కాదు, చిన్న టాజల్ ముట్టుకున్న వెంటనే అదే అదే.
స్వస్థత కలిగింది.
ప్రభువారు ఏమంటున్నారు అమ్మా? ప్రభువారు ఏమంటున్నారు? ప్రశ్న, నన్ను నన్ను
ముట్టినది ఎవరు? ముట్టినది ఎవరు?
అని ఎవరు అడుగుతున్నారు? తెలీదు యేసు ప్రభు. మరి ఎందుకు అడుగుతున్నారు? చెప్తాను చూడండి. అనేక సార్లు నీ నా జీవితంలో we want to be behind, we want to be secret believers, we want to follow him secretly. సీక్రెట్గా అందరితో పాటు యేసు ప్రభుని, అందరితో పాటు యేసు ప్రభుని కలిపేసి సీక్రెట్గా ఆయనను ఆరాధించి ఆయన ఇది చేస్తూ ఉంటారు. కొంతమంది బయటకు రాలేని వారు ఉంటే అది వేరే సంగతి. మీ ఇంట్లో కష్టం ఉండి, మీ ఇంట్లో నష్టం ఉండి, మీరు బహిరంగంగా మందిరంకి రాకుండా, బహిరంగంగా బైబిల్ పట్టుకోకుండా, బహిరంగంగా చెప్పలేకపోతే అది వేరే సంగతి. కానీ క్రైస్తవుల సంగతి నేను చెప్తున్నాను. క్రైస్తవులు కూడా సిగ్గుపడుతూ ఉంటారు. నేను ఇందాక చెప్పాను, బైబిల్ పట్టుకుంటాను సిగ్గుపడతారు, గుడికి వస్తాను సిగ్గుపడుతూ ఉంటారు కొంతమంది. దేవుని వాక్యం చెప్తానికి పోనీ ఇది అంత ఎందుకండి, ప్రార్థన చేయమంటే సిగ్గుపడతారు, మొహమాట పడుతూ ఉంటారు. ఈమె ఏం చేసింది? ఎవ్వరు ఎవరు పట్టించుకోకుండా అలాగ అలాగ కింద నుంచి డ్రాగ్ చేసుకుంటా వచ్చి ఆయన వస్త్రపు చెంగు పట్టుకుంది. పట్టుకున్న వెంటనే ప్రభువారు అడుగుతున్నారు, ఎవరు నన్ను ఎవరు నన్ను ముట్టెను అంటే శిష్యులు అంటారు, అరే ఏంది ప్రభు ఇంతమంది జన సమూహం అంటే. చదవండి, అక్కడ ఏమనుంది
ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసిన దనెను. తాను మరుగై యుండలేదని ఆ స్త్రీ చూచి వణకుచువచ్చి ఆయన ఎదుట సాగలపడి తాను ఎందునిమిత్తము ఆయనను ముట్టెనో వెంటనే తాను ఏలాగు స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను.
అది జాగ్రత్తగా చూడండి. అనేక సార్లు మన జీవితాల్లో ఎప్పుడైతే మనం స్వస్థపరచబడతామో, మన జీవితంలో ఎప్పుడో అద్భుతం జరుగుతుందో ఏం చేయాలి? చదవమ్మా, మళ్ళీ చదువు.
ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసిన దనెను. తాను మరుగై యుండలేదని ఆ స్త్రీ చూచి వణకుచువచ్చి ఆయన ఎదుట సాగలపడి తాను ఎందునిమిత్తము ఆయనను ముట్టెనో వెంటనే తాను ఏలాగు స్వస్థపడెనో ఆ సంగతి ప్రజలందరి ఎదుట తెలియజెప్పెను.
అది దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో అద్భుతం జరిగిందా? నీ జీవితంలో స్వస్థపరచబడ్డావా? నీ జీవితంలో కష్టకాలము కొలుములో నుంచి నీకు అన్యాయం జరిగితే హాగరును చూచిన దేవుడు నిన్ను చూచాడా? లేకపోతే నీ కోరికుంటే ఆ కోరిక నీ హృదయ వాంఛను దేవుడు తీర్చాడా? లేకపోతే నీకు స్వస్థత కావాలని నువ్వు ప్రార్థించినప్పుడు, నీకు అన్యాయం జరిగినప్పుడు నీ హృదయ వాంఛను తీర్చి దేవుడు నీ గృహాన్ని దర్శించినప్పుడు ఎంతమందికి దేవుని గురించి చెప్పావు? దేవుడు నన్ను స్వస్థపరిచాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించాడు, దేవుడు నేను ఇది అసంభవము, ఇది అసాధ్యము అనుకున్న పరిస్థితుల్లో దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నన్ను కాపాడాడని to how many people are testifying? మన జీవితంలో దేవుడు ఏది చేశాడో చెప్పాలి. అందుకనే ప్రభువారు అడిగారు. ప్రభువారికి తెలుసు ఎవరు ముట్టుకున్నారో తెలుసు, సర్వంతర్యామి, సమస్తం ఎరిగిన దేవుడు, ఎవరు ముట్టుకున్నారో తెలుసు. కానీ he wanted to make sure that she comes out openly. ఈరోజు ఆధ్యాత్మిక సత్యం, ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, మన జీవితంలో, నా మన జీవితంలో దేవుడు ఏదైనా అద్భుత కార్యం చేస్తే ఏదో నాకు నేను దీవించబడ్డాను కదా చాలు అనుకోకూడదు. You have to tell people. మనుషులకి, ఇరుగు పొరుగు వారికి, భర్తకి, భార్యకి, తల్లిదండ్రులకు, స్నేహితులకు, తోబుట్టులకు, లేకపోతే నువ్వు పనిచేసే దగ్గర నీ ఇరుగు పొరుగు వారికి చెప్పాలి, దేవుడు నా జీవితంలో ఈ స్వస్థత చేశాడు, దేవుడు నన్ను ఈ రీతిగా, ఇది అసాధ్యం అన్నప్పుడు దేవుడు సాధ్యపరిచాడు, ఇది అనారోగ్యం కన్నా మరణమే శరణం అన్నప్పుడు దేవుడు నన్ను లేవనెత్తాడు, నా కన్నీరు తుడిచాడు, నన్ను ఆదుకునేవారు ఎవరు లేరు, నా అన్యాయం జరిగింది అని అనుకున్నప్పుడు ఎల్రోయి చూచే దేవుడు నా కన్నీరు తుడిచాడు. ఈరోజు ఒక తీర్మానం చేసుకోవాలి మనం. ఈ రోజు నుంచి నా జీవితంలో ఏదైనా దేవుడు అద్భుత కార్యం జరిగితే నేను I will share it.
అడుగుతున్నాను, ఇంటికి వెళ్ళి ఎప్పుడైనా మీరు భర్తకు చెప్పారు దేవుడు చేసిన అద్భుతం? మీ తల్లిదండ్రులకు చెప్పారు, మీ తోబుట్టులకు చెప్పారు? ఇదంతా పోనండి, దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా రక్షించాడు ఎటువంటి పాపపు జీవితంలో నుంచి. నేను ఎప్పుడు చెప్తాను, I'm not qualified to be saved, but God in his own grace has saved me. That is the reason I'm so fired up about to share the gospel. దేవుడు నన్ను రక్షించాడు కాబట్టి నాకు ఒక తపన, కనపడున్న వాళ్ళందరికీ దేవుని గురించి చెప్పాలి. పన్నెండు సంవత్సరాలు. అప్పుడు దేవుడు ఏమన్నాడు? అమ్మ చదవండి, దేవుడు ఏమన్నాడు?
అందుకాయన కుమారీ, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను, సమాధానము గలదానవైపొమ్మని ఆమెతో చెప్పెను.
నీ విశ్వాసము అది.
నిన్ను స్వస్థపరచు.
మనకు అటువంటి విశ్వాసం ఉండాలి, మనకు అటువంటి విశ్వాసం ఉండాలి. ప్రభువా, నువ్వు మాట కూడా మాట్లాడవసరం లే, నీ చేయి కూడా నువ్వు పెట్టవసరం లే, కానీ ప్రభువా నీ వస్త్రపు చెంగుని నేను ముట్టుకుంటే ప్రభువా నేను అటువంటి విశ్వాసం ఉందా?
స్వస్థపరచు.
అటువంటి విశ్వాసం ఉందా మనకి? కదా, ఎంత విచారకరమైన సంగతి. నయమానులాగా మనం, ఇంకో మాటలో ఎవరో గురించి నాకు ఎందుకు కానీ, నయమానులాగా కదా, ప్రవక్త వచ్చి ఎన్నిసార్లు ములగమంటాడు? నయమాన్ ఏమనుకుంటాడు? ఇలా బయటకు వచ్చేసి ఇలాగనేసి ఇలా టచ్, ఈ మధ్యన టచ్లు ఎక్కువైపోయాయి, ఇలా టచ్ అంటే ఇలా పోతుంది లెపర్స్ అని అనుకున్నాడు. చూసారు, ఇలా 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 ముట్టుకుంటే దాంట్లో రాసింది, వచ్చి బయటకు వచ్చి ఇలా, అరే ఈయనేంది ఇలా టచ్ అంటే ఈయనేంది టచ్ కాదంటే ఈయన ములగమంటున్నాడు ఏంటి దాన్ని. మనం కూడా అలాగ అయిపోయాం, ఎవరో వచ్చి పట్టుకుంటే ఎవరో వచ్చి చేసేస్తే అయిపోతుంది. No no I want clear this. వీక్షిస్తున్న వారు, వింటున్నవారు, దేవుని సేవకులు జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవకులు ఒక మెసెంజర్స్ మాత్రమే. God servants are only messengers of the word of God. అంతేగాని we are not the miracle working people. మనలను స్వస్థపరిచేది ఎవరు?
యేసు.
మనల్ని స్వస్థపరిచేది ఎవరు? దేవుడు. మా పని చెప్తామే, చెప్పేవారికి మా పని. మీరు రక్షింపడతారు లేదా అది మీకు, అంటే మీకు పరిశుద్ధాత్మకి. మీరు స్వస్థపరుస్తారా లేదా కూడా ప్రార్థన చేయడం మా వంతు, కార్యం జరిగించుట అది.
దేవుని హల్లెలూయా.
హల్లెలూయా. మళ్ళీ చెప్పండి, ప్రార్థన చేయుట మా వంతు, కార్యం జరిగించుట అంతే.
దేవుని.
విశ్వాసం ఉంచుట మీ వంతు. మీరు విశ్వాసం ఉంచాలి, మేము ప్రార్థన చేయాలి, కార్యము ఆయన జరిగించాలి. ఈ ప్రాసెస్ మర్చిపోకూడదు. వచ్చింది యేసు ప్రభువారు ఏం చెప్తున్నారు? నీ విశ్వాసము నిన్ను బా రెండేసార్లు ప్రభువారు అన్నారు, your faith.
స్వస్థ
ఏం కాదు, నువ్వు రక్షణ కాదు, నీకు అది కాదు, ఇది ఏమని ప్రభువారు ఏమన్నారు? నీ విశ్వాసమే నిన్ను.
స్వస్థపరచు.
అటువంటి విశ్వాసం ఉండాలి. ఎవరి మీద? ఎల్రోయి మీద అటువంటి విశ్వాసం ఉండాలి. ఎందుకనగా ఆయన చూచే దేవుడు. ప్రభువా, నే నా అన్యాయమును చూచే దేవుడువు, నా కోరికను చూచే దేవుడువు, నాకున్న ప్రభువా అనారోగ్యను చూచే దేవుడు. Yes Lord, I have faith. నువ్వు చూచే దేవుడు అని నాకు విశ్వాసం ఉంది.
నీకు అన్యాయం జరిగిందా? మా మీకు అన్యాయం జరిగిందా? చూచే దేవుడు ఉన్నాడు. మీ కోరిక ఉందా? నా కోరికను చూచి, నన్ను చూచి, నన్ను పిలిచి, పేరు పెట్టి పిలిచి, నా గృహంలోకి వచ్చి, నా వివాహంలోకి వచ్చి, నా కుటుంబంలోకి వచ్చి, నా బాధలు, ఇరుకులు, ఇబ్బందుల్లోకి వచ్చి అవి తీర్చే దేవుడు అనే నమ్మకం ఉండాలి. అనారోగ్యంగా ఉందా మనకి? చెప్పుకోలేని అనారోగ్యం, చెప్పుకోలేని అనారోగ్యం ఉంటే విశ్వాసముతో ఆయన పాదం దగ్గరికి వెళ్ళినట్లయితే ఆ స్త్రీ పన్నెండు సంవత్సరాలు స్త్రీ అలా ముట్టుకుంది అంతే. ఇందాక నేను చెల్లి చున్ని పట్టుకొని చూపించినట్లు ఆ దారాన్ని అలా ముట్టుకుంది అంతే. దేవుడు అద్భుత కార్యం చేసి దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఎల్ రోయ్ అనగా చూచే దేవుడు.
చూచుచున్న
ఏ ఏ రీతిగా చూస్తాడు? ఎటువంటి పరిస్థితుల్లో చూస్తాడు? నెంబర్ వన్, అన్యాయం జరిగినప్పుడు చూచే దేవుడు.
అన్యాయం జరిగిన చూచే దేవుడు.
నెంబర్ టూ, మన హృదయంలో ఆశ కోరిక ఉన్నప్పుడు చూచే దేవుడు.
ఆశ
నెంబర్ త్రీ, అనారోగ్యంగా ఉన్నప్పుడు చూచే దేవుడు.
అన్యాయ అనారోగ్యం ఉన్నప్పుడు చూసే దేవుడు.
నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, అమ్మ నెంబర్ ఫోర్ చెప్పేసి ప్రార్థన చేస్తాను చూడండి. యోహాను సువార్త, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. యేసు నా గొప్ప పిల్లలను మేపుమని అతనితో చెప్పెను. మరలా ఆయన యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని రెండవసారి అతనిని అడుగగా అతడు అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను. ఆయన నా గొబ్బలను కాయుమని చెప్పెను. మూడవసారి ఆయన యోహాను కుమారుడవైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని అతనిని అడిగెను. నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తన్ను అడిగినందుకు పేతురు వ్యసనపడి, ప్రభువా, నీవు సమస్తము ఎరిగినవాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను.
యేసు ప్రభు వారు ఎవరిని చూశారు? సీమోను పేతురు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం అరవై ఒకటో వచనం.
అప్పుడు ప్రభువు తిరిగ పేతురువైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని.
ప్రభువు తిరిగి పేతురు వైపు చూచాను.
పేతురు
మన అంశం ఏంటిది? చూచే దేవుడు ఎవరు? ఎల్ రోయ్ ఆయన పేరు. ఆయన పేరు ఎవరు? ఎల్ రోయ్, చూచే దేవుడు. ప్రభువారు ఏం చేశారు? తిరిగి పేతురు వైపు చూచి,
అప్పుడు ప్రభువు తిరిగ పేతురువైపు చూచెను గనుక పేతురు, నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని వెలుపలికిపోయి సంతాపపడి ఏడ్చెను.
దీనికి పేరు పెడదాం, దేవుడు ఎల్ రోయ్, చూచే దేవుడు. అన్యాయం జరిగినప్పుడు,
చూచే దేవుడు.
కోరికున్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఎప్పుడు చూచాడు పేతుర్ని?
చూచే దేవుడు. చూచే దేవుడు. ఆయన మోసం చేస్తాడని.
ఫెయిల్యూర్. యేసు ఎవరో నాకు తెలియదు అన్నప్పుడు కూడా చూచిన దేవుడు. హల్లెలూయా. అనేక సార్లు మన జీవితంలో we fail. మనం ఫెయిల్ అయిపోయినా సరే మన ఫెయిల్యూర్స్లో చూచే దేవుడు ఆయన. మన ఫెయిల్యూర్స్లో చూచే, లేకపోతే విరిగి ఇంకోటి బ్రోకన్నెస్, విరిగి నలిగిన మనస్సు. ఇక్కడ ఎందుకు చదివించాను రెండు అంటే, ఇక్కడ లూకా సువార్తలో చెప్పాడు ఆల్రెడీ, నువ్వు తెల్లవారుజామున అయ్యే లోపల నన్ను తృణీకరించేస్తావు అబ్బాయి అని చెప్పినట్టే జరిగింది. జరిగిన వెంటనే అక్కడ చదవండి, యేసుప్రభు వారు ఏం చేశారు? లూకా సువార్త ఇరవై రెండు అరవై ఒకటి అమ్మా.
అప్పుడు ప్రభువు తిరిగ పేతురువైపు చూచెను గనుక పేతురు నేడు కోడి కూయకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగనందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకుని.
ఒక మాట జాగ్రత్త వినండి. ఒక్క మాట మాట్లాడాలి యేసుప్రభు వారు. మీరు చదవండి అక్కడ మీకు టైం ఉన్నప్పుడు. పేతురు అలా కూర్చొని ఉండి ఉంటాడు, యేసుప్రభు వారు ఇలా ఒక లుక్ ఇచ్చింటారు అంతే. అంటే మనం ఫెయిల్ అయిపోయినప్పుడు కూడా యేసు ప్రభు ఎవరో తెలియదు, బైబిల్ చదవకుండా ప్రార్థన చేయకుండా మన విశ్వాస యాత్రల్లో మనం ఫెయిల్ అయిపోయి యేసు ప్రభు హృదయాన్ని గాయపరిచిన వారమై, ఒకరిని ఒకరిని గాయపరచు గాయపరిచిన వారంగా, భర్తను భార్యను బిడలను బంధువులు మనం గాయపరిచి మనం ఫెయిల్ అయిపోయినా కూడా యేసు ప్రభు వారు ఆగి తిరిగి చూచే దేవుడు. హల్లెలూయా.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇదేంటిదండి చెప్పగలుగుతారా? చెప్పండి, ఇదేంటిది? పరిశుద్ధ గ్రంథం. ఇంగ్లీష్ మాటలు చెప్పాలంటే holy Bible, the holiest of holy ఏంటిదనగా ఈ బుక్. కానీ ఈ లోకంలో కొంతమంది, మనం వారిని విమర్శించే అవసరం లేదు, తెలియని వారు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న పరిశుద్ధని తెలియని వారు పరమగీతం అనే ఆ గ్రంథం ద్వారా ఇది ఫలానా గ్రంథం అని చెప్పి అంటున్నారు, అనేవారు అంటుంటారు. కానీ ఈ పరమగీతంలో ఉన్న లోతైన మర్మాలు తెలుసుకోవాలంటే వచనం వెంబడి వచనం దీన్ని ధ్యానించాలి. మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు వచనం వెంబడి వచనం ధ్యానించిన పరమగీత ధ్యానాలని ఆరాధన ఛానల్ సాయంకాలం ఏడున్నర గంటలకి సోమ మంగళ బుధవారాలు ఇవి ప్రసారం చేయబడుతున్నాయి. ఈ పరమగీత ధ్యానాలని మీరు వీక్షించాలని మీ కుమారుడుగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడుగా, మీ కుటుంబంలో సభ్యుడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ తోటి సేవకుడుగా నా విజ్ఞాపన. పరమగీత ధ్యానాన్ని బట్టి ఫలానా గ్రంథం అనే వారికి మీరు జవాబు ఇవ్వాలంటే దీన్ని మనము ముందుగా ధ్యానించాలి. నాన్నగారు ఎంతో స్పష్టంగా వచనం వెంబడి వచ్చిన ధ్యానము పరమగీత ధ్యానాలు చేశారు. ఎవరైనా టీవీ చూడలేని పరిస్థితుల్లో ఉంటే మా యూట్యూబ్ ఛానల్ జేఎఫ్ఎం భక్త్ సింగ్ని దాంట్లో వెళ్ళండి, ఒక ప్లేలిస్ట్లో కూడా పెట్టబడ్డాయి. దాంతోపాటు మీరు వీడియోస్ని మీరు వీక్షించండి. ఇదెంత పరిశుద్ధమైన గ్రంథము మీ సంఘాల్లో తోటి విశ్వాసులకి మీరు తెలియజేయమని నా మనవి. ప్రార్థించండి. పరమగీత గ్రంథము బుక్కు కూడా తీయాలని ప్రయత్నము చేస్తున్నాం. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసినవి కాబట్టి ఆందోళన పడే అవసరం లేదు, ఇతరులను విమర్శించే అవసరం లేదు, డిబేట్లు కూడా చేసే అవసరం. ముందుగా పరమగీతంలో ఉన్న మర్మాలు మనము తెలుసుకుందాం, మన సంఘాలకి విశ్వాసులకి తెలియజేసి సర్వలోకానికి మనం చాటి చెప్పుదాం. ఇది పరిశుద్ధ గ్రంథం. యేసు వచ్చింది మతాలు మార్చడానికి కాదు, జీవితాలు మార్చడానికి అని లోకానికి తెలియజేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ ముందుకు రావడానికి ప్రాముఖ్యమైన కారణము మా బుక్స్ పరిచర్య గురించి మీకు తెలియజేయాలని. ఈ పక్కన చూస్తే ఇది మా మంత్లీ మ్యాగజైన్ పరిచర్య. అనేక మంది ఆత్మీయంగా అనేక సందేశాలు వారు రాస్తున్నారు. అనేక మంది మాకు తెలియజేసేది ఈ మ్యాగజైన్ పరిచర్య ద్వారా మేము ఎంతో బలపడుతున్నాం. ఎంత ఖరీదైన మ్యాగజైన్ పరిచర్య ఆగకూడదు. అనేక మంది పెద్దవారు చదివి, పాస్టర్లు చదివి వారి సేవా పరిచర్యలు ఇది ఉపయోగపడుతుందని ఒక ఉద్దేశంతో ఈ మ్యాగజైన్ పరిచర్య ఇంకా బలంగా కొనసాగిస్తున్నాం. ప్రతి నెల వచ్చే మ్యాగజైన్లో అనేక మంది ఆత్మీయ సందేశాలు వారు ఇస్తూ ఉన్నారు. ప్రతి మాసం ఏవైతే మనకు అర్థం కావో, లేకపోతే ఏవైతే మనకు ప్రశ్నార్థకంగా ఉన్న అంశాలపై సంపాదకీయం అనేక మంది సేవకులు రాస్తూ ఉన్నారు. ఈ మ్యాగజైన్ని మీరు తెప్పించుకోండి. అదేవిధంగా ఈ బుక్ అనగా లోతిదా లోతలా అని చెప్పి చాలామంది ఈరోజు క్రైస్తవుల్ని విమర్శిస్తున్నారు. దానికి మీరు జ్ఞానం సంపాదించి ఇవ్వవలసిన జవాబు ఈ ఆదికాండ ధ్యానాలు. నాన్నగారు వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు చేసి ఈ ఆదికాండముని టీవీలో, రేడియోలో బోధించారు. ఇప్పుడు బుక్ రూపంలో మేము యేసు అనుచరులు పరిచర్యగా ముందుకు తీసుకుని వచ్చాం. తర్వాత చివరి దినాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి, బోధించాలి, ప్రజల్ని సిద్ధపరచాలి. కాబట్టి ఈ బుక్ను మీరు చూస్తే ప్రకటన గ్రంథ ధ్యానాలు వచ్చిన వెంబడి వచ్చిన ధ్యానాలని బుక్ రూపంలో కూడా తీసుకొని రావడం జరిగింది. కాబట్టి మ్యాగజైన్, ఆదికాండ ధ్యానాలు, ప్రకటన గ్రంథ ధ్యానాలు కావాల్సిన వారు ఈ కిందున్న ఫోన్ నెంబర్స్కి మీరు మాకు ఫోన్ చేయండి. మీకు దాన్ని అందింపజేస్తాం, దాని ఖరీదు మీకు తెలియజేస్తాం. మీకు ప్రతి నెల మ్యాగజైన్ వచ్చేటట్టు, కావాల్సిన బుక్స్ మీకు వచ్చేటట్టు మేము మీకు పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రోత్సహింపబడండి. ఇతరులకి బహుమానంగా కూడా ఈ పుస్తకాలు మీరు ఇవ్వచ్చు. అనేకుల్ని క్రీస్తు రాజ్య వ్యాప్తి కొరకు మనం సిద్ధపరుస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.